హాయ్ అండి, welcome back to our channel Sogala Kalalu. Okay అండి, ఈరోజు పాట వచ్చేసి ఇది నేనే own ga రాశానన్నమాట. ఎందుకు అనంటే ఇప్పట్లో ఏంటి అంటే అమ్మాయికి పెళ్లి చేసే ముందు అమ్మాయిని భయపట్టిస్తున్నారనమాట. అంటే ఏంటి అంటే అత్తగారిల్లు అంటే ఇలా ఉంటుంది, అత్త అంటే ఇలా ఉంటుంది అని చెప్పేసి ఆమెకు ముందే భయాన్ని కలగజేస్తున్నారనమాట. సో అలా కాకుండా కొంచెం ఓపిగ్గా ఉండు తల్లి, ఓపిగ్గా ఉంటే అది నీ ఇల్లే అవుతుంది అనే కాన్సెప్ట్తో నేను ఈ యొక్క లిరిక్స్ అయితే రాశాను. సో ఎలా ఉందో మీరు నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో మీకైతే ఇప్పుడు అది వినిపిస్తాను.
అత్త మామని నువ్వు అవ్వయ్యా అనుకుంటే, అత్త మామని నువ్వు అవ్వయ్యా అనుకుంటే, అత్తేమైనా అంటే నవ్వుతూ ఉంటే, కొన్ని రోజులు నువ్వు ఓపిగ్గా ఉంటే, అవ్వయ్యా నీకు యాది రాకుంటే, అది అత్తగారిల్లే కాదే, అప్పుడు నీ ఇల్లవుతుంది సూడే. నిన్ను కోడలిగా చూడరే బిడ్డు, కన్న బిడ్డోలే సూతారే సూడే. జర్ర యాదిలా జర్ర యాదిలా జర్ర యాదిలుంచుకోవే బిడ్డో, జర్ర ఓపిక ఉండే బిడ్డో.
అంటే పెళ్ళైన తర్వాత స్టార్టింగ్లో కొంచెం ఓపికతో ఉంటే మాత్రం తర్వాత అమ్మాయి యొక్క జీవితం అయితే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది అండి. అత్తమై అత్త పైన ద్వేషాన్ని పెంచుకోకుండా ఆమె ఏమన్నా కూడా కన్న తల్లి ఎలా అయితే అంటే మనము వెంటనే మళ్ళీ నవ్వుతూ ఉంటామో అలాగే తను అంటే కూడా అలాగే నవ్వుతూ ఉంటే ఆమె కూడా ఒక తల్లి కాబట్టి నా కూతురే అనే ఉద్దేశం అయితే ఆమెకి వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. సో అమ్మాయికైతే ఓపికగా ఉండు తల్లి అని మాత్రం చెప్పండి, అంతేగాని అత్తగారిల్లు అది అని చెప్పేసి భయపెట్టించకండి. ఎందుకంటే పెళ్ళైపోయిన తర్వాత అమ్మాయి యొక్క ఇల్లు అదే కాబట్టి, తన ఇల్లే కాబట్టి అది అత్తగారిల్లు కాదండి, తన ఇల్లే అని చెప్పండి. పాట కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నా వాయిస్ ఎలా ఉందో, నా పాట ఎలా ఉందో కూడా చెప్పండి. ఓకే, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.